హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రపంచ ప్రముఖులు శీర్షికన ఆర్. అరుణ్ కుమార్ విరచిత అంశంగా జోస్ ముజికా లాటిన్ అమెరికా యోధుడు అనే అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. జోస్ ముజికా లాటిన్ అమెరికా యోధుడు. ఇక వినండి. ఉరుగ్వే మాజీ అధ్యక్షుడు జోస్ పెపే ముజికా 89వ ఏట 2025 మే 13న మరణించాడు. అతడి జీవిత సహచరి, ఉద్యమ సహచరి లూసియా బొఫోబసస్కి గతంలో గెరిల్లా యోధురాలు, సెనేటర్ కూడా. ఒక గెరిల్లా యోధుడి నుండి దేశాధ్యక్షుడి దాకా కొనసాగిన ముజీకా జీవనయానం చాలా ప్రత్యేకమైంది. సంవత్సరాల తరబడి ఒంటరిగా ఖైదు జీవితాన్ని అనుభవించాడు. ఆ తర్వాత ప్రజల హృదయాలను గెలుచుకున్న నేతగా ప్రపంచవ్యాప్త గుర్తింపు పొందాడు. ఉరుగ్వేలోని మాంటెవిడియోలో ముజీకా 1935 మే 20న జన్మించాడు. వాళ్ళది ఒక మధ్యతరగతి కుటుంబం. 8 ఏళ్లకే తండ్రిని పోగొట్టుకున్నాడు ముజీకా. దాంతో తన పొట్ట పోసుకోవడానికి అన్ని రకాల పనులను చేయాల్సి వచ్చింది. రొట్టెలు ఇళ్లకు సరఫరా చేయటం నుంచి పువ్వులు అమ్మడం వరకు రకరకాల పనులు చేశాడు. యుక్త వయస్సు వచ్చాక కొద్ది కాలం పాటు మధ్యవాద మితవాద పార్టీ అయిన నేషనలిస్ట్ పార్టీలో పనిచేశాడు. ఆ పార్టీ రాజకీయాల పట్ల విముఖత ఏర్పడి ప్రత్యామ్నాయ రాజకీయాల అన్వేషణలో పడ్డాడు. 1959లో జరిగిన క్యూబన్ విప్లవం ముజీకాను ఎంతో ఉత్తేజితుడిని చేసింది. 1962లో తన 27వ ఏట ఇతరులతో కలిసి Mujica national liberation movement MLNT అనే సంస్థను స్థాపించాడు. అది ఒక గెరిల్లా ఉద్యమం. ఉరుగ్వేలోని నియంతృత్వ ప్రభుత్వాన్ని కూలదోయటమే దాని లక్ష్యం. తన విప్లవ జీవిత కాలంలో ముజీకా 4 సార్లు పట్టుబడ్డాడు. 6 సార్లు తూటాలు శరీరంలోంచి దూసుకుపోయినా బతికాడు. జైలు నుండి 2 సార్లు తప్పించుకున్నాడు. దీర్ఘకాలం క్రూరమైన నిర్బంధాన్ని తట్టుకున్నాడు. ఉరుగ్వేలోని సైనిక నియంతృత్వ పాలనలో అతడిని దారుణంగా చిత్రహింసలు పెట్టారు.
తన 14 సంవత్సరాల జైలు జీవితంలో 10 ఏళ్ల పాటు ఒక లోతైన నూతిలో ఒక్కడే నిర్బంధించబడ్డాడు. 1985లో సైనిక పాలన అంతం కావటంతో గెరిల్లా యోధులందరికీ క్షమాభిక్ష లభించింది. దాంతో ముజీకా బయటపడ్డాడు. ఇక అక్కడి నుంచి సెనెట్ నుంచి అధ్యక్ష స్థానం దాకా అతని ప్రస్థానం చూస్తే, విడుదల అనంతరం ముజీకా సాయుధ పోరాట మార్గాన్ని విడనాడాడు. ప్రజాతంత్ర రాజకీయాలపై మొగ్గు చూపాడు. Movement of popular participation MPP అనే పార్టీని స్థాపించి, ఆ పార్టీని ఇతరులతో కలిసి స్థాపించడమే కాక అది ఒక విశాల ప్రాతిపదికన ఏర్పడ్డ వామపక్ష సంఘటన. 1994లో ముజీకా చేంబర్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ ప్రజాప్రతినిధుల సభకు ఎన్నికయ్యాడు. ఆ తర్వాత సెనెట్కు ఎన్నుకోబడ్డాడు. పార్లమెంట్లో అతడు ఒక సూత్రబద్ధమైన నాయకుడిగా, నిజాయితీగా, నిరాడంబరంగా జీవించే నేతగా గౌరవాన్ని పొందాడు. 2009లో ముజీకా అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. తనకు కేటాయించిన అధ్యక్ష భవనంలో ఉండటానికి తిరస్కరించి దేశ రాజధాని మాంటే విడియో ఆ శివార్లలో తనకున్న చిన్న రేకుల షెడ్డు ఇంటిలోనే ఉండటానికి ఇష్టపడ్డాడు. అధ్యక్షుడిగా తనకు వచ్చే జీతంలో 90% వరకు దానంగా ఇచ్చేవాడు. రాజకీయవేత్తలు తమ ప్రజల మాదిరిగా జీవించాలే తప్ప స్థాయి గల కొద్ది మందిలా ఉండకూడదు అని చెప్పేవాడు ముజీకా. 2010 నుంచి 2015 సంవత్సరాల మధ్య అధ్యక్షుడిగా ఉన్న కాలంలో ఉరుగ్వేను మార్చడానికి ముజీకా ఎన్నో చర్యలు చేపట్టాడు. క్రమం తప్పకుండా వేతనాలను పెంచాడు. పేదరికంలో ఉన్న జనాభా సగానికి పైగా దాని నుంచి బయటపడ్డారు. పేదరికపు రేటు 7% తగ్గింది. నిరుద్యోగం గణనీయంగా తగ్గింది. జీడిపి సుమారు 5.4% పెరిగింది. ఎబార్షన్ను చట్టబద్ధం చేయాలన్న దీర్ఘకాలిక డిమాండ్ను ఆమోదించి చట్టం చేశాడు. మరిజువానాపై ప్రభుత్వ నియంత్రణం అమలు చేసి మాదక ద్రవ్య వ్యాపారులకు కళ్ళెం వేశాడు. నయా ఉదారవాదం చెప్పే నియామకాలకు కట్టుబడకుండా ముజీకా తన విధానాలను అమలు చేశాడు. నయా ఉదారవాదానికి, అది పెంచి పోషించే వినిమయ తత్వానికి ముజీకా బద్ద వ్యతిరేకి. ఇంకా ఇంకా ఎక్కువ సంపాదించాలనుకునేవారే నిజమైన పేదవాళ్ళు అని ముజీకా ప్రకటించాడు. పర్యావరణ పరిరక్షణకు, పర్యావరణ హిత అభివృద్ధికి ముజీకా కట్టుబడి వ్యవహరించాడు. నేడు ఉరుగ్వే ప్రపంచంలోనే పర్యావరణానికి అత్యంత అంకిత భావంతో కట్టుబడిన దేశంగా ఉన్నది. ఆ దేశంలో ఉత్పత్తి అయ్యే విద్యుత్తులో 95% బయోమాస్ నుండి, గాలి నుండి, సూర్యుడి నుండి వస్తుంది. ఉరుగ్వే చట్టాల ప్రకారం ఒకసారి అధ్యక్షుడైన వారు వరుసగా రెండుసార్లు ఆ పదవిలో ఉండకూడదు. ఆ నిబంధనను అనుసరించి ముజీకా పదవి నుండి వైదొలిగాడు. అయితే ఆ సమయానికి 60% ప్రజానీకం ముజీకా విధానాలకు ఆమోదముద్ర వేశారు. ముజీకా 2020 వరకు సెనేటర్గా కొనసాగాడు. జీవితాంతము అతను లాటిన్ అమెరికా ఐక్యతనే కోరుకున్నాడు. లాటిన్ అమెరికా ఖండంలోని తక్కిన వామపక్ష అభ్యుదయవాదులందరికీ ముజీకా స్ఫూర్తినిచ్చాడు. 2024లో ముజీకాకు అన్నవాహిక వద్ద క్యాన్సర్ సోకినట్లు నిర్ధారించారు. తన అనారోగ్యాన్ని లెక్క చేయకుండా ముజీకా 2024 ఎన్నికల్లో తమ అభ్యర్థి యమాందు ఒర్ఫీ గెలుపు కోసం ప్రచారం చేశారు. జనవరి 2025లో ముజీకా ఇక తనకు వైద్యం వద్దని తిరస్కరించాడు. ఒక సైనికుడు ఎప్పుడో ఒకప్పుడు విశ్రాంతి తీసుకోవాలి అన్నాడు. ముజీకా మరణం లాటిన్ అమెరికాలోనూ ప్రపంచ ప్రజల్లోనూ విషాదాన్ని నింపింది. పేదలకు, శ్రామిక వర్గానికి అనుకూలంగా ఉండే రాజకీయాల సమున్నత వారసత్వాన్ని ముజీకా మనకు వదిలి వెళ్ళారు. అతడి నిరాడంబరత, ప్రజలతో మమేకం కావటం, అవినీతికి అతీతంగా ఉండటం, న్యాయానికి అచంచలంగా కట్టుబడి వ్యవహరించడం ఎంతో గౌరవాన్ని తెచ్చిపెట్టాయి. మెక్సికో అధ్యక్షుడు క్లాడియా షీన్బామ్ ముజికా లాటిన్ అమెరికాకు, యావత్ ప్రపంచానికి కూడా గొప్ప ఉదాహరణ అని అన్నారు. చిలీ అధ్యక్షుడు గేబ్రియల్ బోరిక్ ఇప్పటికన్నా ఇంకా మెరుగుగా చేయవచ్చునన్న తీరుని, ఆ తీరని దాహాన్ని మాకు మీరు మిగిల్చి వెళ్ళారు. గుండె కొట్టుకున్నంత వరకు, ప్రపంచంలో అన్యాయం ఉన్నంత వరకు పోరాటం చేయడం కన్నా గొప్ప పని ఇంకొకటి లేదని మీరు చాటి చెప్పారు అని అన్నారు. నేటి లాటిన్ అమెరికా పరిస్థితి చూస్తే లాటిన్ అమెరికా నేడు అల్లకల్లోల పరిస్థితిలో ఉంది. ఇప్పటికి చేసిన దానికన్నా ఇంకా మెరుగ్గా చేయవచ్చునని ముజీకా చెప్పిన దాన్ని అనుసరించడం పెద్ద సవాలుగా మారింది. గేబ్రియల్ బోరిక్ ప్రభుత్వం చిలీలో చాలా ఎక్కువ అంచనాలతో గెలుపొందింది. కానీ ఇప్పుడు ఆ ప్రభుత్వం సంక్షోభంలో ఉంది. ప్రజా తీర్పుకు అనుగుణంగా బోరిక్ వ్యవహరించటం లేదని ఎక్కువ మంది భావిస్తున్నారు. రాజ్యాంగ సభ ఒక అభ్యుదయకర రాజ్యాంగాన్ని తయారు చేసింది. కానీ దానిని జాతీయ రెఫరెండంలో ప్రజలు తిరస్కరించారు. రెండో మారు తయారవుతున్న ముసాయిదా రాజ్యాంగం పట్ల ప్రజలకు ఏమంత విశ్వాసం కలగడం లేదు. బొలీవియాలోని మూమెంట్ ఫర్ సోషలిజం MFS దానిలో చీలికలు ఏర్పడ్డాయి. మాజీ దేశాధ్యక్షుడు ఈవో మొరల్స్ను ప్రస్తుతం అధ్యక్షుడు లూయిస్ ఆర్సే పక్కన పెట్టాడు. ఆగస్టులో అధ్యక్ష స్థానానికి ఎన్నికలు జరగబోతున్నాయి. ఎంఎస్ఎస్ తన అభ్యర్థిగా ఎదుర్డో బెల్ కాజియో అతన్ని నిలబెట్టింది. మెరోల్స్ దీనిని సవాల్ చేస్తూ నామినేషన్ వేయటానికి తయారవుతున్నాడు. కానీ రాజ్యాంగం 2 సార్లు కన్నా ఎక్కువగా అధ్యక్ష పదవిని చేపట్టకూడదని నిబంధన విధించింది. అయినా మొరేల్స్ దీనిని కూడా ధిక్కరిస్తూ స్థానిక ఆదివాసీలను పెద్ద ఎత్తున సమీకరించి దేశ రాజధానిలో ప్రదర్శన నిర్వహించాడు. దీనిని పోలీసులు అడ్డుకున్నారు. బాష్పవాయువులు సైతం ప్రయోగించారు. బొలీవియాలోని వామపక్ష శక్తులు ఇలా చీలిపోయి తీవ్ర నష్టానికి దారితీయవచ్చు. ఈక్వెడార్లో ఏప్రిల్ 14న జరిగిన ఎన్నికల్లో సిటిజన్ రెవల్యూషన్ అభ్యర్థి లూయిసా గోన్జాలెజ్ గెలుపు ఖాయమని అందరూ భావించారు. ఎగ్జిట్ పోల్స్ కూడా ఆమెదే గెలుపని ప్రకటించాయి. కానీ అధికార వ్యవస్థలన్నింటినీ దుర్వినియోగం చేసి మితవాద అభ్యర్థి డానియన్ నొబోవా గెలిచినట్లు ప్రకటించారు. అక్కడ వామపక్ష శక్తులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారు. బ్రెజిల్లో మితవాద శక్తులు పుంజుకుంటున్నాయి. పచ్చి మితవాది అయిన జైర్ బోల్సోనారో ఇప్పటికే ఒకసారి అధ్యక్ష పదవిని నిర్వహించాడు. అక్కడి రాజకీయ పరిస్థితులను బలంగా ప్రభావితం చేయటానికి ప్రయత్నిస్తున్నాడు. అర్జెంటీనాలో మరో మితవాది అయిన జేవియస్ మిలేయనా నాయకత్వంలో ప్రభుత్వం నడుస్తుంది. ముజీకా కాలంలో లాటిన్ అమెరికాలో పలు దేశాల్లో వామపక్ష శక్తుల నాయకత్వంలో ప్రభుత్వాలు నడిచేవి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అయితే అంతా అయిపోయిందనుకోవడానికి లేదు. కొలంబియా చరిత్రలో మొట్టమొదటిసారి ఒక వామపక్ష అధ్యక్షుడు ఎన్నికయ్యాడు. మెక్సికోలో, హోండరుస్లో కూడా వామపక్షవాదులే దేశాధ్యక్షులుగా ఉన్నారు. వీరుగాక వెనిజులాలో మదురో మళ్లీ ఘన విజయం సాధించాడు. తక్కిన దేశాల్లో సిసలైన వామపక్ష శక్తులు పట్టుదలగా ప్రజల్ని సమీకరించి పోరాడుతున్నాయి. అర్జెంటీనాలోని శ్రామిక వర్గం సాగిస్తున్న పోరాటం ప్రశంసనీయం. ఈ మొత్తం అల్లకల్లోల పరిస్థితుల్లో కూడా క్యూబా ఒక ఆశాకిరణంగా నిలిచి ఉంది. ఎన్ని తీవ్ర సవాళ్లు ఉన్నా, ట్రంప్ ప్రభుత్వ పగబట్టినట్లు వ్యవహరిస్తున్నా, విద్యుత్తు, ఇంధనం, ఆహారం, ఔషధాలు వంటి నిత్యావసరాల సరఫరా సైతం చాలా చిక్కుల్లో ఉన్నా క్యూబా మాత్రం సోషలిజానికే కట్టుబడి వ్యవహరిస్తుంది. క్యూబన్ కమ్యూనిస్ట్ పార్టీ, క్యూబన్ ప్రభుత్వం ప్రజల్ని అంటిపెట్టుకునే ఉంటూ సమిష్టిగా ప్రతికూలతలను ఎదుర్కొంటుంది. ఇన్ని కష్టాల నడుము కూడా క్యూబా తన అంతర్జాతీయతను ప్రదర్శిస్తూ తన వైద్య సేవలను ఇతర దేశాలకు అందిస్తుంది. క్యూబాకు పోరాడుతున్న లాటిన్ అమెరికా వామపక్ష శక్తులకు విజయం చేకూరాలని ఆశిస్తూ మన సంఘీభావాన్ని తెలుపుదామంటూ ఆర్. అరుణ్ కుమార్ అందజేసిన జోస్ ముజికా లాటిన్ అమెరికా యోధుడు అనే అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రపంచ ప్రముఖులు శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.